హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మీరైతే మళ్ళీ మన ఛానల్ని ఏమైనా మర్చిపోయి ఉంటే మళ్ళీ రీకాల్ చేసుకొని మన ఛానల్ని అయితే తప్పకుండా చూసి నన్ను ఆదరించండి. ఇక్కడ నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఫస్ట్గా అందరికీ welcome to one goal aroma అండి. ఇప్పటివరకు నన్ను ఆదరిస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది ఎగ్ కర్రీ అనమాట. ఇక్కడ నేను ఒక కుండ పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఎప్పుడైనా కుండ పెట్టగానే ఆయిల్ వేయండి, లేదంటే ఎక్కువ హీట్ అయితే కుండ పగిలిపోద్దండి, గుర్తుపెట్టుకోండి. కుండలో చేసే పద్ధతి అదనమాట. ముందుగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, అలానే కచ్చాపచ్చాగా నూరిన వెల్లుల్లిపాయి, అలానే కొంచెం పసుపు అండి వేసి నేను ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు అయితే వేస్తున్నానండి. టమాటాలు కూడా అలానే కట్ చేసి పెట్టాను. ఈ ఉల్లిపాయలకి 4 ఉల్లిపాయలకి 8 టమాటాలు క్వాంటిటీ అనమాట. అవి కూడా ఓ మంచి పెద్ద సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసాను. ఇక్కడ నేనైతే ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఉడికిద్దామండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసాయి, చక్కగా వేగిపోయాయి అన్నమాట ఉల్లిపాయలు. ఇలా వేగిపోయిన ఉల్లిపాయల్లో మనం ముందుగా కట్ చేసిన టమాటాలు తీసుకుందాము. ఇక్కడ 4 ఉల్లిపాయలకి 8 టమాటాలు అండి. క్వాంటిటీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఏ చింతపండు పులుసు కానీ ఏం వేయకుండానే మనకు మంచి పుల్లటి taste, at the same time మంచి రుచిగా ఉంటుందన్నమాట కర్రీ. టమాటాలు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసి ఒక 5-10 నిమిషాలు ఫ్లేమ్ తగ్గించుకొని ఆ టమాటాలు బాగా మ్యాష్ అయ్యేంత వరకు ఉడికిద్దామండి. ఎప్పుడైనా కుండలో వండేటప్పుడు మధ్య మధ్యలో కదుపుతూ కలుపుతూ ఉండాలండి కర్రీ, లేకపోతే అడుగంటేస్తుంది. అంటే కుండ త్వరగా హీట్ని అబ్జర్వ్ చేసుకుంటుందని, కుండే కదా అని మనం లైట్ తీసుకుని వదిలేస్తే అడుగంటేస్తుంది అనమాట. ఇక్కడ నేను సరిపడా కారం కూడా వేసానండి. క్లిప్పింగ్ మిస్ అయింది, ఏమనుకోవద్దు. కొంచెం కారం సరిపోలేదని వేస్తున్నాను. మీ రుచికి తగ్గట్టు మీరు ఎంత కారం తింటారో అంత కారం వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక నిమిషం అంటే ఆ కారం పచ్చివాసన పోయేంతవరకు అయితే మగ్గిద్దాము. కారం కూడా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టిన గుడ్లనైతే 4 వైపులా ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకొని గుడ్లు వేయటం వల్ల మంచి కారం, ఉప్పు, ఈ స్పైసెస్ ఏవైతే ఉన్నాయో అవి గుడ్డుకి పట్టి తినేటప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది అనమాట గుడ్డు కూడా. ఇలా కలిపేసుకొని మరొక 5 నిమిషాలు సన్నటి సెగ మీద గుడ్డు బాగా ఆ కూరతో ఉడికేలాగా ఉడికిద్దామండి.
5 నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదా, బాగా గుడ్లు కూడా ఆ కూరలో మంచిగా కలిసిపోయాయి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని పచ్చిమిర్చి చూసారు కదా, నేను ఈ స్టేజ్లో వేస్తున్నానండి. పచ్చిమిర్చి ఈ స్టేజ్లో వేయటం వల్ల ఎక్కువ కుక్ అవ్వవు, ఆ ఫ్లేవర్ అనేది ఎగ్స్కి పట్టి మంచి రుచి ఉంటుందండి. ఇక్కడ నేను ఒక అర గ్లాస్ వాటర్ అయితే వేసేస్తున్నాను. వేసేసి చక్కగా ఒకసారి ఆ వాటర్ అంతా కర్రీ అంతా మిక్స్ అయ్యేంత వరకు చేసుకొని మూత పెట్టేసి మరో 5-10 నిమిషాలు సన్నటి సెగ మీద ఉడికిద్దామండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మట్టి పాత్రలో చేసేటప్పుడు ఇలా చెక్క గెరిటెలు వాడాలండి. అప్పుడే ఆ ఇనుప గెరిటెలు వాడటం వల్ల ఆ చుట్టూ మనం తిప్పేటప్పుడు ఆ మట్టి వచ్చే అవకాశం ఉండుద్ది అనమాట. అందుకని ఇలా చెక్క గరిటెతోనే తిప్పుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని నేను మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించానండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి కర్రీ. కర్రీ తిప్పకుండా ఉంటే అడుగంటేసే అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట మట్టి పాత్రలో. చూసారు కదా, కర్రీ కూడా ఎంత చక్కగా రెడీ అయిపోయింది. 5-10 నిమిషాలు అండి ఉడికిస్తే ఎగ్స్ కూడా మంచిగా గ్రేవీలో ఉడికి మంచి టేస్ట్ ఉండుద్ది. ఫైనల్గా గుప్పెడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే మన authentic village style egg curry అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను ఏం మసాలాలు వాడలేదు, మీరు గమనిస్తే ఒక వెల్లుల్లిపాయి, పోపు దినుసులు ఇవి తప్ప, కారం, ఉప్పు, పసుపు తప్ప ఏం వాడలేదండి. చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం చేశాను కుండలో, ఎలా ఉండుద్ది టేస్ట్ నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు, బట్ టేస్ట్ మాత్రం అమోఘంగా ఉందండి. ఓల్డ్ is gold అని ఊరికే అనరండి మన పెద్దవాళ్ళు. మట్టి పాత్రలో చేసుకుని అంత హెల్తీగా ఉన్నారు. కొంచెం టైం టేకింగ్ అనమాట అది హీట్ అవ్వటం. వన్స్ ఒకసారి హీట్ అయితే మాత్రం ఫటాఫట్ అయిపోద్ది అనమాట కర్రీ. కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ కూడా కొంచెం టైం టేకింగ్, ఏం పర్లేదండి, ఈజీగా అయిపోయిద్ది. తప్పకుండా ఈ కర్రీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thank you for watching అండి. Thank you all. మన ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి.